Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, బిజెపితో బిఆర్ఎస్ పొత్తులకు చంద్రబాబు నాయుడు అడ్డుపడ్డారా అని చెప్పేసి ఈరోజు మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఆ టైటిల్ గురించి ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఎస్పెషల్లీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక తర్వాత చాలా సీరియస్గా తెలంగాణ రాజకీయాల్లో చంద్రబాబు వార్తలో నిలుస్తూ ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు పోటీ చేయొద్దు చంద్రబాబు నాయుడు అని చెప్పి తీసుకున్న నిర్ణయం, తెలంగాణ ఎస్పెషల్లీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో టీడీపీ పోటీ చేయొద్దు అని ఆయన తీసుకున్న నిర్ణయం గత అసెంబ్లీ ఎన్నికల సమయంలాగే ఈరోజు కాంగ్రెస్కే లాభించింది. గంపగుత్తంగా ఈరోజు టీడీపీ ఓట్లన్నీ వెళ్ళి కాంగ్రెస్ ఖాతాలో పడ్డాయి. అందరూ ఏమనుకున్నారంటే అప్పుడు చంద్రబాబు నాయుడు అరెస్టుని బీఆర్ఎస్ హేళన చేసింది కాబట్టి అప్పుడు టీడీపీ క్యాడర్ చాలా విగరస్గా ఉంది, దట్టు రేవంత్ రెడ్డిని మావాడే అని టీడీపీ క్యాడర్ ఓన్ చేసుకుంది కాబట్టి ఆ ఓటంతా కాంగ్రెస్కి ర్యాలీ అయిందని అంచనాలు వేశారు. కానీ ఈసారి మాగంటి గోపీనాథ్ బ్యాక్గ్రౌండ్ టీడీపీనే కాబట్టి, దట్టు ఒక సెంటిమెంట్ ఓటు కాబట్టి ఎక్కువగా టీడీపీ ఓటర్ల మొత్తం కూడా చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్న బీజేపీలో పొత్తులో ఉన్నారు కాబట్టి అయినా సరే ఆ ఓట్ బ్యాంక్ బీఆర్ఎస్కి మళ్ళుతుందని కొంతమంది లెక్కలు కట్టారు. కానీ బట్ టీడీపీ క్యాడర్లో ఏమాత్రం చేంజ్ రాలేదు. ఎందుకంటే వాళ్ళు చంద్రబాబు నాయుడు అరెస్టుని హేళన చేసిన అంశాలని అలాగే మనసులో పెట్టుకుని ఉన్నారు. టీడీపీని తెలంగాణ వేదిక మీద లేకుండా టీడీపీ గద్దెలు కూడా పగలగొట్టిన అంశాన్ని ఇంకా వాళ్ళని సలుపుతూనే ఉంది. అందుకే ఆ ఓట్ బ్యాంక్ మొత్తం కూడా ఈరోజు మళ్ళా కాంగ్రెస్ వైపు ర్యాలీ అయిన పరిస్థితి ఉంది. రేవంత్ అప్పీల్ని కూడా వాళ్ళు గౌరవించారు, టీడీపీ క్యాడర్ కానీ చంద్రబాబు నాయుడు అభిమానులు కానీ. సో చంద్రబాబు నాయుడు పదే పదే వార్తలోకి ఎక్కుతూ ఉన్నారు. ఇంకా వార్తలోకి ఎక్కడానికి ఇదొక అంశం కారణమైతే ఇంకొక కీలక అంశం ఏంటంటే ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ పొత్తుల అంశాన్నో విలీనం అంశంలోనో చంద్రబాబు నాయుడు ఒక్కసారిగా వార్తల్లోకి వచ్చారు. అది కూడా దానికి బ్యాక్గ్రౌండ్ కూడా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికే. ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో తమకు అవకాశం వచ్చినా బీజేపీ ఎందుకు బాగా పెర్ఫామ్ చేయలేకపోయింది అనేది ఒక చర్చ. నిజంగానే పెర్ఫామ్ చేయలేదు. చింతల రామచంద్రరావు అధ్యక్షుడు అయిన తర్వాత బీజే ఆయనకు ఒక సెల్ఫ్ అవకాశం ఇది, ఇండివిజువల్గా తన ఏదైతే ప్రెషర్స్ పెంచుకోవడానికో తన ఫోకస్ పెడతానికో పార్టీ మీద ఒక మంచి అవకాశం. అయినా సరే లాస్ట్ మినిట్ వరకు బీజేపీ అభ్యర్థిని అనౌన్స్ చేయలేదు. లంకాల దీపక్ని అనౌన్స్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ పార్టీ ప్రచారం కూడా గాలికి వదిలేసింది. ఇక ఇది ఎటు తిరుగో అటు తిరుగో వెళ్తుంది అనుకొని స్వయంగా తానే రంగంలోకి దిగారు బండి సంజయ్. సో ఎట్లయినా సరే హిందూ ఓటర్లను కన్సాల్ట్ చే కన్సాలిడేట్ చేయాలనే ఆలోచనతోనే ఆయన ఫోకస్ పెడతాం జరిగింది. నేను హిందూ ఓట్లని కొంతవరకు కూడా ప్యాక్ చేయగలిగారు బీఆర్ఎస్ వైపు వెళ్లకుండా. బీజేపీకి ఆ మాత్రం ఉన్న ఓట్లు వచ్చాయంటే అది బండి సంజయ్ పుణ్యమే. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు చాలా సీరియస్గా బీజేపీ బీఆర్ఎస్ బంధం మధ్యలో ఇన్వాల్వ్ అవుతున్నారని తెలంగాణ వ్యాప్తంగా కొంత చర్చ జరుగుతుంది మేధావి వర్గంలో. అయితే ఈ చర్చ మొన్న కూడా వచ్చింది. సీఎం రమేష్ని సీఎం రమేష్కి రేవంత్ రెడ్డి కాంట్రాక్టులు కట్టబెడుతున్నాడని కేటీఆర్ ఆరోపణ చేసిన సమయంలో సీఎం రమేష్ ఆల్రెడీ ఈ ప్రపోజల్ని తెచ్చారు. బీజేపీతో విలీనం దిశగానో పొత్తుల దిశగానో నా దగ్గరికి వచ్చారు కేటీఆర్, వాళ్ళు ఒప్పుకోలేదు పొత్తులంటే అని చెప్పేసి చాలా సంచలన నిజాలు బయటపెడితే దానికి కౌంటర్ లేదు ఇంతవరకు కేటీఆర్ నుంచి. దీన్ని కవిత కూడా ఎండార్స్ చేశారు, బీజేపీతో విలీనం దిశగానో పొత్తుల దిశగానో వెళ్తున్నాం అన్నది, వెళ్తున్నారు బీఆర్ఎస్ అన్న ఈక్వేషన్స్ కవిత కూడా బయట పెడతా ఉన్నారు ఎప్పటికప్పుడు. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడే బీజేపీలో విలీనం బీఆర్ఎస్ పొత్తును వ్యతిరేకించారు బీజేపీతో అనేది ఒక చర్చ. అందుకు కారణం ఏంటంటే ఇక్కడ చాలా కీలకమైన కారణము, చంద్రబాబు నాయుడు ఎప్పటికైనా దేన్ని కూడా వదిలిపెట్టినట్టు కనిపిస్తారు కానీ ఆయన వదిలిపెట్టరు దేన్ని కూడా, పైకి అట్లా కనిపిస్తారు అంతే పట్టించుకున్నట్టు. కానీ తెలంగాణలో టీడీపీ పుట్టిందే తెలంగాణ గడ్డ మీద, పార్టీకి లైమ్లైట్లోకి వచ్చిందే తెలంగాణ గడ్డ మీద, పార్టీ జెండా ఆవిర్భావం జరిగిందే తెలంగాణ గడ్డ మీద. అందుకే తెలంగాణ సెంటిమెంట్ని ఎప్పుడు కూడా ఆయన మర్చిపోరు. అందుకనే ఎలాగైనా తెలంగాణలో పార్టీ కొంతవరకు పునరుజ్జీవం తేవాలని ఆయన అనుకుంటా ఉన్నారు. అయితే అంత వైబిలిటీగా తాను ఫోకస్ పెట్టే కన్నా కొన్ని రాజకీయ ఈక్వేషన్స్లో ఫిట్ అవ్వాలని చూస్తూ ఉన్నారు ఆయన. అదేంటంటే ఏపీలో ఎలాగైతే తాము జనసేన టీడీపీ కలిసి బీజేపీతో పొత్తుల్లో ఉన్నామో సేమ్ తెలంగాణలో కూడా అలాంటి ఈక్వేషన్ తెర మీద తీసుకురావాలనుకుంటున్నారు ఆయన. సో తెలంగాణలో కూడా బీజేపీ జనసేనకి ఎంతో కొంత ఫ్యాన్ ఓట్ బ్యాంక్ ఉంది పవన్ కళ్యాణ్కి, టీడీపీకి ఓట్ బ్యాంక్ ఉంది సాలిడ్గా. సో ఈ మూడు కలిసి తెలంగాణలో కూడా ఒక కూటమిగా ఏర్పడాలి నెక్స్ట్ ఎలక్షన్ నాటికని చంద్రబాబు నాయుడు లెక్కలు కడతా ఉన్నారు. సో అందుకే విలీనమైతే ఓకే బీఆర్ఎస్, విలీనం కాకుండా కేవలం పొత్తులు అంటే సో బీఆర్ఎస్ వెళ్ళి బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత తెలంగాణలో బట్ వీళ్ళు వెళ్ళి పొత్తులు పెట్టుకునే అవకాశాలు ఉండవు. అందుకనే చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఆయన ఏది చెప్తే అది మోడీకి, అటు రాజకీయంగా కానీ ఇటు మిగతా విషయాల్లో కానీ. అందుకే ఇప్పటికే బీఆర్ఎస్ని విలీనమైతే ఓకేనండి, బట్ పొత్తుల విషయంలో మాత్రం అయితే మాత్రం అంగీకరించకండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు చెప్పరు కూడా దాన్ని, కానీ అలాంటి ఎక్స్పోజర్ వచ్చే అలాంటి ఇండికేషన్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తారు ఆయన. డైరెక్ట్గా డిస్కస్ చేయకపోవచ్చు, కానీ ఆయన మనసులో ఉన్న దాన్ని ఏదైనా సరే చిన్నగా ముందు దాన్ని జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు, జనంలో ఒక డిబేట్ జరిగేలాగా చేస్తారు. అందుకే ఈరోజు ఈ అంశం చాలా చర్చనీయాంశంగా మారుతుంది. దట్టు కేసీఆర్ గతంలో తెలంగాణ ఇస్తే బొంత పురుగునైనా ముద్దు పెట్టుకుంటా అన్నారు. ముద్దు పెట్టుకుంటా అంటమే కాదు, కాంగ్రెస్తో కలిశారు, బిల్లు పెట్టాక సోనియా గాంధీ ఫ్యామిలీతో ఫోటోలు దిగారు, ఫ్యామిలీ మొత్తం తీసుకెళ్ళి తర్వాత అదే కాంగ్రెస్ని బూతులు తిట్టారు. సేమ్ ఈరోజు కూడా పొత్తులు అంటే బీజేపీ పొత్తులతో కలిసి రేపు ఏదో అధికారంలోకి వచ్చో ఏదో ఒకటి జరిగితే అప్పుడు మళ్ళీ బీజేపీకి కూడా ఆయన రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ ఈక్వేషన్ దృష్టిలో పెట్టుకుని బీజేపీ కేసీఆర్ విషయంలో వెనక ముందు వెనక ముందు ఆలోచన చేస్తుంది. అందుకే చంద్రబాబు నాయుడు నెక్స్ట్ ఎలక్షన్ నాటికి బీజేపీ అండ్ జనసేన టీడీపీ కలిసి ఎలాగైతే ఏపీ ఎన్నికల్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పార్టిసిపేట్ చేశాయో అదే ఈక్వేషన్తో తెలంగాణలో అడుగుపెట్టాలని చంద్రబాబు నాయుడు భావిస్తున్నారు. అందుకే ఆయన బీజేపీ బీఆర్ఎస్ పొత్తుల్ని వ్యతిరేకించారు, బట్ విలీనానికి మాత్రం ఓకే అన్నారని చర్చ జరుగుతుంది. సో చంద్రబాబు నాయుడు కారణంగానే ఈ విషయంలో మోడీ అండ్ అమిత్ షా కూడా సైలెంట్ అయ్యారు అన్న చర్చ అయితే జరుగుతుంది. మొత్తానికైతే ఇది పూర్తి స్థాయిలో మనం ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇది కేవలం చర్చేనా, కొంతమంది ఇంటర్ప్రిటేషన్స్ అనేది కూడా మనం ఇంకా ఈ అంశం మీద పూర్తి స్థాయిలో ఒక కొలిక్కి రావాల్సిన అవసరం అయితే ఉంటుంది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.